మందమర్రి మండలంలోని చిర్రకుంట సారంగపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రత్యక్ష ప్రత్యేక అధికారి పంచాయతీరాజ్ కుమార్ ఏఈ ఇష్టానుసారంగా ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులను ఎంపిక చేస్తున్నారని ఆరోపిస్తూ ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఏఈ ఇసాక్ని బీఆర్ఎస్ బీజేపీ నాయకులు నిలదీశారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అర్హులైన వారికి జాబితానివ్వాలని నాయకులు పట్టుబట్టగా తన వద్ద ఏమీ లేదని ఎంపీడీఓను అడగాలన్నారు. ఎంపీడీఓను అడిగితే ప్రతి అధికారి ఏఈని అడగాలని అన్నారు.
నువ్వు ఎంక్వైరీ చేయను కదా, ఎంక్వైరీ చేయను కదా, అరే నువ్వు ఎంక్వైరీ చేయను కదా, లిస్ట్ చేయొచ్చు కదా.
ఆయన తీసుకున్న లిస్ట్ అన్ని ఎందుకు సతాయిస్తాను?
అరే లిస్ట్ నా దగ్గర లేదన్నా.
నీ దగ్గర లేకుంటే నువ్వు ఎట్లా పోయినావు? నువ్వు ఎంక్వైరీకి ఎట్లా పోయినావు?
కాదయ్యా, నువ్వు ఎట్లా వచ్చినావు?
ఎట్లా నువ్వు ఎంక్వైరీకి ఎట్లా పోయినావు?
నువ్వు ఏ
చేపల కూర కావాలా నీకు? చేపల కూర కావాలా? మటన్ కావాలా? నాటుకోడి కావాలా? నాటుకోడి ఏం కావాలి నీకు మరి? తాటికాయలు తాటికాయలు కావాలి. ఫోన్ తాటికాయలు తెస్తాం.
అరే
ఓకే ఓకే ఫోన్ చేసాను నీకు. ఊళ్ళోకి వస్తున్నారా అంటే నేను మీ ఊళ్ళోకి ఎందుకు వస్తా అంటాడు.
అరే అన్న అప్పుడు రాలేదు, అన్న అప్పుడు నేను లేను.
ఒక్క నిమిషం నా మాట. అరే రేపు వస్తా అని చెప్పాలి. నువ్వు మీ ఊళ్ళో మీ ఊళ్ళోకే రానంటావు. నువ్వు ఎక్కడికి వస్తావో తెలియదు, ఎవరింటికి పోతావో తెలియదు. నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా పేర్లు ఎట్లా చేస్తావు?
ఎప్పుడు ఎంక్వైరీ చేస్తారో తెలియదు. మరి లెవెల్ టైపులా గ్రామ పంచాయతీలో అయితే చెప్పాలి కదా.
నీకు నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా?
గ్రామ పంచాయతీలో అయితే మీటింగ్ పెట్టాలి కదా.
ఒక నిమిషం, నీకు నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా?
మీరు మీరు చెప్పాలి కదా గ్రామ పంచాయతీలో అయితే.
నీకు నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా?
మన ఇల్లు వచ్చినాయి మరి ఇట్లా ఎంక్వైరీ చేస్తాను ఊరి
ఎన్నిసార్లు ఫోన్ చేసినా? లిస్ట్ ఎందుకు అడుగు?
అట్లా కాదు. నా ఉద్దేశం ఏంటంటే నేను నేను అనేది ఏంటంటే మరి మీకు డబ్బులు ఇచ్చిన వాళ్ళకే మీరు రాసి పెడతారా?
పా అన్న మళ్ళీ పోదాం.
మళ్ళీ ఎంక్వైరీ, మళ్ళీ ఎంక్వైరీ, మళ్ళీ ఎంక్వైరీ.
సార్ ఎంపీడీఓ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్న లిస్ట్ లేదన్నా,
మళ్ళీ మళ్ళీ
రమ్మనండి సార్ ఒకసారి వచ్చి మళ్ళీ ఒకసారి
కట్ట కాదు, ఒక నిమిషం ఆగు.
అరే ఆగన్న,
చెప్పాను లిస్టు కాదు, కమిటీ మెంబర్లకు నువ్వు బాసువా, కమిటీ మెంబర్ నీకు బాసులా? నాకు అది చెప్పకు.
లిస్ట్ కమిటీ
ఓకే, నేను కంప్లీట్.
కమిటీ మెంబర్ నీకా?
నువ్వు ఎంక్వైరీ అయినా చేస్తావు కదా, ఎంక్వైరీ అయినా చేయాలి కదా.
రండి.
అరే అరే ఒక్క నిమిషం ఆగు అన్న, నేను చెప్తాను.
రండి, పోదాం రండి, చిర్రకుంట పోదాం. మీరు ఎంక్వైరీ చేశారు మళ్ళీ ఒకసారి.
బెదిరిస్తారట, బెదిరిస్తారట, బెదిరిస్తారట.
నువ్వు నీకు ఊళ్ళు ఊళ్ళు ఉన్న ఊళ్ళు ఉన్నా లేకపోయినా నువ్వు ఎంక్వైరీకి సెట్ అయిపోతుంది వాళ్ళు
ఇల్లు దరఖాస్తు పెట్టుకుని బెదిరిస్తారట. దరఖాస్తు చేసుకుని బెదిరిస్తారా మీరు?
ఒక్క నిమిషం ఆగా అన్న, నేను చెప్తాను.
చెప్తే.
లిస్టు ఎంపీడీఓ సార్ దగ్గర ఉన్నది. ఇప్పుడు కూడా నేను అదే చెప్తాను, ఎంపీడీఓ సార్ దగ్గర లిస్ట్ ఉన్నది, కమిటీ మెంబర్ లిస్ట్ ఉన్నది. నా దగ్గర లిస్ట్ లేదన్నాడు, నిజాన్ని నా దగ్గర లిస్ట్ లేదు. నేను క్లారిటీ చెప్తాను.
ఇప్పుడు నువ్వు లిస్టు లేకుండా ఎట్లా ఎంక్వైరీకి వచ్చినావు? నేను
మీరు వాళ్ళు ఎంపీడీఓ సార్ ఇచ్చిన ఎంపీడీఓ సార్ దగ్గర ఉన్న లిస్టు
ఇప్పుడు ఎంక్వైరీ లిస్టు పట్టుకునే వచ్చినావు కదా, ఎంక్వైరీ ఎంక్వైరీకి వచ్చినావు కదా.
లాడ్జ్ పోయినా పోయి సంతకం పెట్టిండు మొన్న సాయంత్రం.
ఎంపీడీఓ చేస్తాడు, ఎంపీడీఓ చేస్తాడు, నేను ఎందుకు చేస్తారా?
లాడ్జ్ పోయి అన్నిటిని ఫైనల్ చేసిండు. లాడ్జ్ పోయి చేసిండు ఈయన. ఆ లాడ్జ్కి తీసుకుపోయి
ఓకే ఓకే అయితే మీకు మీకు మూడు గ్రామ మీకు మూడు గ్రామ పంచాయతీలు ఇచ్చారట.
నేను నేను దొంగలు అందరినీ కార్లు ఎక్కించుకొని పోయి ఫైనల్ చేసుకొని వచ్చిండు. నువ్వు అసలు కార్లు ఎక్కి తీసుకున్నావా లేదా?
దాని ఎంక్వైరీ ఆఫీసర్ నువ్వే, ఎంక్వైరీ ఆఫీసర్ నువ్వే చేయాల్సింది నువ్వే. నేను అనేది ఏంటంటే నువ్వు ఎలిజిబుల్ ఎవరో ఎలిజిబుల్ గుర్తించు. అనవసరంగా వాళ్ళు చెప్పిన పేర్లు పోయి అటుకనే సంతకం పెట్టించి పంపే ఆ పని చేయకు దయచేసి. ఎందుకంటే మేము ఫోన్ చేసినా కూడా నువ్వు రెస్పాండ్ అవుతలేవు, పట్టించుకుంటలేవు.
ఇక ఇక మాట్లాడకు.
మీరు ఒకసారి రండి, ఇప్పుడు రండి మీరు.
మావాడు మావాడు ఇప్పుడు పొద్దున మావాడు ఫోన్ చేస్తే నీకు ఎందుకు ఇవ్వాలా ఇయ్య అంటావాట.
మీరు మాత్రం రండి.
అంటే జాగిరా అరే లిస్ట్ లేదా చెప్పు, నీకు ఇయ్యాలని ఎట్లా మాట్లాడుతావు నువ్వు?
అరే నా దగ్గర లిస్ట్ లేదన్నా, నా దగ్గర లిస్ట్ లేదా అని చెప్తాను.
ఇట్లా ఇట్లా ఇయ్యాలని ఎట్లా మాట్లాడతావు?
నిజంగా లిస్ట్ ఎందుకు ఉన్నది? నువ్వు ఏం పని
లిస్ట్ ఉందా?
నా దగ్గర నా
నువ్వు పని చేస్తలేవా? నువ్వు పని చేస్తలేవా?
అరే లిస్ట్ లేదన్న నా దగ్గర.
లిస్టు లిస్టు తీసుకొని మీరు ఎప్పుడు వస్తారో రండి.
చెప్పండి ఎప్పుడు వస్తారు?
ఎప్పుడు వస్తారో చెప్పండి.
ఎప్పుడు కాదు, ఇవాళ మళ్ళీ
ఎప్పుడు అంటే ఎలానే కానీ ఎప్పుడు అనేది
దీన్ని పెండింగ్ పెట్టాలి.
అట్లా కాదు.
మళ్ళీ ఇటు దీన్ని పెండింగ్ పెట్టాలి అన్న, దీన్ని పెండింగ్ పెట్టాలి. ఊర్లోకి రండి.
ఇగో అన్న ఒక్క నిమిషం నేను చెప్తాను.
ఇటు
నాకు రేపు ఈఎన్సీ మీటింగ్ ఉన్నది, నేను కంపల్సరీ వెళ్ళాలి. ఓకే, ఫస్ట్ క్లారిటీ చెప్పిన ఎంపీడీ సార్ లిఫ్ట్ చేస్తే లిస్ట్ తీసుకొని పోదాం. ఉండరు మీరు కూడా,
మేము ఉంటాం, మేము ఇక్కడనే ఉంటాం, మేము
మేము ఈడనే ఉంటాం.
డిస్టర్బెన్స్ చేయొద్దు, దాన్ని వచ్చి కూర్చోరు మీరు.
ఇక్కడే ఉంటాం, కూర్చోవడం లేదు.
ఓకేనా?
మొత్తం చేసే డిస్టర్బెన్స్ నువ్వు, మెయిన్గా డిస్టర్బెన్స్ చేసేది నువ్వు.
అరే నేను నా దగ్గర
నువ్వు చేపల కూర నాటుకోళ్ళు తెచ్చి పెడితే
బాయ్ మాట్లాడే ఏదైనా మాట్లాడే విధానంతో ఉంటుంది.
అన్న నా దగ్గర
ఇప్పుడు మొన్న ఫోన్ చేసి ఊళ్ళోకి వస్తురట కదా అని అడిగాను నేను.
ఏమన్నా మిమ్మల్ని?
మీ ఊళ్ళోకి ఎందుకు వస్తున్నాయి అంటాడు ఈయన.
అరే వాళ్ళు గ్రామ పెట్టలే
మనోడు అడుగు, అరే ఆ రోజు రాలే అని చెప్పాలి, తెల్లారి వస్తున్నా అని చెప్పాలి.
చేపల ఓన్లీ ఓన్లీ వాళ్ళు చెప్తారు కాదన్న.
ఓ కాక చేపల కూర నాటుకోడి ఎవరు పెట్టారు?
బల్ల మీద తిరుగుతావా? అలా బల్ల మీద, అలా బల్ల మీద తిరుగుతావు నువ్వు.
చేపల కూర నాటుకోడి ఎవరు పెట్టారు?
కాంగ్రెస్ నాయకులు
ప్రజలు.
ఇప్పటికీ సంవత్సరంన్నర అవుతుందో ఇక్కడ ఎంపీడీఓ రూమ్లో ఎవరు ఉంటుండ్రో ఈ ప్రజలందరికీ తెలుసు.
లేదు నా బండి లేదు.
నిజంగా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఇలా ఎంపీడీఓ గారితో అవసరం పడి అతని రూమ్లోకి వెళ్ళాలంటే మరి అక్కడ ఉండే ఉండేది వాళ్ళు ఇలా ఈ ఆ కాంగ్రెస్ నాయకులు ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు ఇలా మందమర్రి మండలాన్ని గుత్తగా పట్టుకొని వాళ్ళే అధికారులు అయిపోయారు, వాళ్ళే నాయకులు అయిపోయారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆఫీసర్లకు విలువ లేకుండా చేస్తున్నారు, వాళ్ళకు విలువ లేకుండా చేస్తున్నారు, ఎమ్మెల్యే గారు కూడా చెడ్డ పేరు చేస్తున్నారు. ఇలా ఎంపీడీఓ ఆఫీస్ అంటే అది మందమర్రి మండలంలో ఉన్నటువంటి ఇద్దరు అర్హులు ఉన్నారా, అనర్హులు ఉన్నారా? ఇవాళ ఎవరి ఎవరికి నష్టం జరగది. అనర్హులు ఉన్నట్లయితే అది ఎమ్మెల్యే గారే చేశారని అంటారు, ఈ ప్రభుత్వం చేసిరంటారు, ఆ చెడ్డ పేరు మీకే వస్తుంది. దయచేసి మీరు ఒకసారి ఆలోచన చేసి ఈ యొక్క మందమర్రి మండలంలో చిర్రకుంట గ్రామంలో జరుగుతున్నటువంటి ఇందిరమ్మ ఇళ్లపై మరొకసారి ఎంక్వైరీ చేసి అర్హులకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం, మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఎమ్మెల్యే గారు ఆలోచన ఆలోచన చేయాలని మేము కోరుకుంటాం.
అన్న ఒక ప్రశ్న.